Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే రాజ్ని శ్వేతని చూసి ఒక నిర్ణయానికైతే వస్తుంది. ఖచ్చితంగా ఇక శ్వేతతో ఈయనకి సంబంధం ఉంది, శ్వేతని ఈయన ఇష్టపడుతున్నారు, నన్ను పేరుకు మాత్రమే పెళ్లి చేసుకున్నారు కానీ అందుకే నన్ను దగ్గరకు ఎప్పుడూ తీసుకోలేదు, అలాగే తన భార్య స్థానం ఎప్పుడూ ఇవ్వలేదు. ఇక ఈరోజు ఆయన్ని అడగాలి, అడిగి అసలు ఆయన మనసులో ఏముందో తెలుసుకోవాలి. నా జీవితానికి ఈరోజు ఒక నిర్ణయం అయితే తీసుకుంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది కావ్య. రాజు ఇక శ్వేతతో ఇక వాడికి ఏం కావాలి, అరవింద్కి ఏం కావాలి అని చెప్పి అడుగుతాడు. ఏం కావాలంటావేంటి రాజ్, వాడు నన్ను డబ్బు గురించే పెళ్లి చేసుకున్నాడు, వాడికి ఇప్పుడు డబ్బు కావాలంట, వాడు అనుకున్నంత డబ్బు ఇస్తే నన్ను ఇక టార్చర్ పెట్టకుండా విడాకులు ఇస్తాడంట రాజ్ అని చెప్పి చెప్పడంతో ఇక నువ్వు ఈ విషయం గురించి ఆలోచించద్దు శ్వేత, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వాడి మొహాన్ని కొట్టి ఇక నిన్ను వాడి బారి నుంచి రక్షిస్తాను, ఇక నువ్వు అనవసరంగా ఆలోచించద్దు అని చెప్పి ధైర్యం చెప్తాడు. ఇక శ్వేత మనసులో మాత్రం ఇక లేనిపోని ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి హ్యాపీగా ఉంటాను రాజ్, ఇక నువ్వు ఇంత భరోసా ఇచ్చినాక నేను ఎందుకు ఆలోచిస్తాను చెప్పు, నేను ఏదో జన్మలో చాలా పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే నీలాంటి ఫ్రెండ్ని ఆ దేవుడు నాకు బహుమతిగా ఇచ్చాడు రాజ్, నువ్వంటూ లేకపోతే నా జీవితం ఏమైపోయేది అని చెప్పి మొసలి కన్నీరు కారుస్తుంది. ఇక అక్కడి నుంచి రాజ్ అయితే ఇక టైం చూసుకొని శ్వేత నువ్వు ధైర్యంగా ఉండు, నేను ఇక ఆ అరవింద్కి కావాల్సిన డబ్బు ధనం ఏది కావాలంటే అది సెటిల్ చేసి నీ లైఫ్ని ఒక కొలిక్కి తెస్తాను, అంతవరకు నువ్వు పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండు. వాడు ఈ మధ్యలో నీ మీద ఏమన్నా వచ్చాడని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు ఫోన్ చేయి, వాడిని ఈసారి ఖచ్చితంగా వాడికి ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి రాజ్ అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఇంటికి వచ్చిన రాజ్ని కావ్య అయితే గట్టిగా నిలదీయడానికి ఇక వెయిట్ చేస్తూ ఉంటుంది. నైట్ అయిపోతుంది. నైట్ అయిపోయేసరికి ఇంట్లో అందరూ కూడా డిన్నర్ చేసి ఇక ఇందిరాదేవి సీతారామయ్య వాళ్ళ బెడ్రూమ్లో ఉంటారు. ఒకవైపు రుద్రాణి కూడా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆల్మోస్ట్ ఇక అందరూ కూడా ఎవరి రూముల్లో వాళ్ళు ఉంటారు. ఏంటి చెప్పా చేయకుండా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసావు అని చెప్పి రాజ్ అడుగుతాడు. చాలా సీరియస్గా కావ్య అలానే చూస్తూ ఉంటుంది. నిన్నే అడిగేది, ఆఫీస్ నుంచి ఇంటికి ఎప్పుడొచ్చావు అని చెప్పి అడగగానే నా సంగతి అలా పక్కన పెట్టండి, ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికే వచ్చాను, కానీ మీరే ఆఫీస్ నుంచి మీరెక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే రాజు అయితే లోపల ఇక ఏమైనా ఆలోచించి చెప్పాలి అని చెప్పి అనుకునే లోపలే చాలా సీరియస్గా అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి, మీరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఇక వెంటనే రాజు అయితే ఏంటి సీరియస్గా అడుగుతున్నావు నన్ను, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఇలాంటి క్వశ్చన్లు వేయొద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను. నా గురించి నీకు అనవసరం, నేను ఎక్కడికైనా వెళ్తాను, ఏమైనా చేస్తాను, నువ్వు నన్ను క్వశ్చన్ చేసేదేంటి అని చెప్పి రూడ్గా సమాధానం చెప్తాడు రాజ్. ఆ మాటకి అడుగుతాను, మీరు సమాధానం చెప్పి తీరాలి, ఎందుకంటే నేను మీ చేత తాళి కట్టించుకున్న భార్యని కాబట్టి. అంతేగాని దొంగతనంగా కలుస్తూ ఇక అవతల కాపురాలని చిచ్చు పెట్టే శ్వేతనైతే కాదు కదా అని చెప్పి అంటుంది. ఆ మాటకి వెంటనే రాజు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే ఉన్నదే కదా మాట్లాడుతున్నాను, మీరు ఆ శ్వేత ఇద్దరికి మీ ఇద్దరిని చూశాను, మీ ఇద్దరి రాసలీలలు చూశానండి అని చెప్పి అంటుంది. ఏయ్ ఏం కొస్తున్నావే, నా ఫ్రెండ్ శ్వేతను పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావేంటి అనగానే, నేను ఎప్పుడు ఒకరి గురించి తప్పుగా అర్థం చేసుకోనండి, కానీ మీరు ఆ శ్వేత ఇద్దరు కూడా నా కన్ను గప్పి నన్ను పక్కన పెట్టేసి మీ ఇద్దరు చాలాసార్లు కలుసుకుంటున్నారు, ఇదంతా కూడా నాకు ముందే తెలుసు, కానీ మీరు నిజంగా మంచివారని మిమ్మల్ని నమ్మాను, నమ్మి ఇప్పటి వరకు మిమ్మల్ని ఒక్క మాట కూడా అడగలేదు, కానీ ఈరోజు అడుగుతున్నాను, మీకు ఆ శ్వేతకి సంబంధం ఏంటి? అసలు శ్వేత అంటే మీకు అంత మనసులో ఇష్టం ఉన్నప్పుడు నా మెడలో ఎందుకు తాళని కట్టారు అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి రాజ్కి ఒక్కసారిగా అర్థం కాదు. ఏ ఏ ఏయ్ ఏంటే మాట్లాడుతున్నావు, శ్వేత నా బెస్ట్ ఫ్రెండు, చిన్నప్పటి నుంచి నా ఫ్రెండు, ఆ సంగతి నీకు తెలియదు అనగానే, అవునా, మరి ఫ్రెండ్ అయినప్పుడు ఏ రోజు కూడా ఇంట్లో శ్వేత విషయం ఎందుకని చెప్పలేదు అని చెప్పి అడుగుతుంది. అది ఎందుకు తన విషయాలు ఇంట్లో షేర్ చేయడం అని చెప్పలేదు అనగానే, అవునండి తన విషయాలు ఇంట్లో ఎందుకు షేర్ చేస్తారు, తన ఫ్రెండ్ అయితే మీరు హ్యాపీగా ఇంటికే తీసుకొచ్చేవాళ్ళు, మీరు దొంగచాటుగా వెళ్ళి కలవాల్సిన అవసరమే ఉండేది కాదు కదా. సరే మీరు ఫ్రెండ్ అని చెప్తున్నారు కాబట్టి ఫ్రెండే అనుకుందాం, మరి హాస్పిటల్లో తన కాబోయే భర్తనని ఎందుకు ట్రీట్మెంట్ చేయించారు అని చెప్పి అడుగుతుంది. ఇక ఆ మాటకి దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఇక అట్లానే చూస్తూ ఉంటే ఇప్పుడు చెప్పరేంటండి సమాధానం, మీ ఫ్రెండ్ అయితే కాబోయే భర్తగా ఎందుకు సైన్ చేశారు, అయినా ఆఫీస్ అని చెప్పి శ్వేతని దొంగతనంగా కలుస్తున్నారెందుకు, తనని మీ ఫ్రెండే కదా, అంత దొంగతనంగా కలాల్సిన అవసరం ఏంటి? ఈరోజు కూడా ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉన్నా కూడా ఒక పక్కన ఆఫీస్ వాళ్ళు కాల్స్ చేస్తున్నా కూడా ఎత్తకుండా ఇక శ్వేతతో ఇప్పటి వరకు ఉండి వచ్చారు అంటే ఏంటండి అర్థం చెప్పండి అనగానే ఇక రాజ్కి చాలా కోపం వస్తుంది. అంటే నీ ఉద్దేశం ఏంటి, నాకు శ్వేతకి ఏదైనా సంబంధం ఉందనుకుంటున్నావా అని చెప్పి అంటాడు. ఉందనుకోవడం ఏంటి, ఉంది ఉంది కాబట్టే ఈ విషయాన్ని నా దగ్గర దాచి ఇక కావాలని మీరు అబద్ధాలు ఆడుకుంటూ వస్తున్నారు, ఈరోజు మీ బండారం అంతా చూశానులేండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇక కావ్య.
ఒసే ఒసే నన్నే అనుమానిస్తున్నావా? నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయే. నాకు శ్వేతకి మంచి ఫ్రెండ్షిప్పే ఉంది, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పి అనగానే, లేదు మీరు శ్వేత ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉండడం నా కళ్ళతో నేను చూశాను, నాకు నమ్మించకండి అని చెప్పి కోపంతో, ఇక మీ మీద నాకు నమ్మకం లేదు, నా మీద మీకు ప్రేమ లేదు, అలాంటప్పుడు మీతో కలిసి ఉండే కంటే విడిపోవడమే చాలా మంచిది. ఇక ఇప్పుడులో తాతయ్య గారి ఆరోగ్యానికి వచ్చిన బెడదేమీ లేదు. నిన్ననే డాక్టర్ గారు తాతయ్య ఆరోగ్యం కూడా చాలా కుదిరిపడింది అన్నారు. మీరు అనుకున్నట్టే కళ్యాణ్కి అనామికకి పెళ్లి కూడా జరిగిపోయింది కాబట్టి ఇక నా అవసరం మీకు లేదు. అందుకే నన్ను పక్కన పెట్టేసి ఆ శ్వేతతో టైం స్పెండ్ చేస్తున్నారు. ఇక మీ చేతులతో మీరు నన్ను గెంటేసే కంటే నా మా నాన్న నేను వెళ్ళిపోవడమే చాలా మంచిది అని చెప్పి ఇక బట్టలు సర్దుకొని ఇక బ్యాగ్ రెడీ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, టైం చూసావా ఎంత అయిందో అని చెప్పి రాజు అంటాడు. టైంతో ఏం పనండి, నాకు ఈ ఇంట్లో స్థానం లేదని నాకు తెలిసిన తర్వాత ఇక్కడ టైం చూసుకొని ఉండే అవసరం నాకేముంది, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి బ్యాగ్ సర్దుకుంటూ ఇక వెళ్ళిపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా అపర్ణ కనిపిస్తుంది. అపర్ణ ఇక కింద నుంచి మీ దాకా సీరియస్గా కావ్య వంక చూస్తుంది, బ్యాగ్ వంక చూస్తుంది. ఇక వెంటనే అత్తయ్య గారు అని చెప్పి కింద బ్యాగు వదిలేస్తుంది. ఏంటి బ్యాగ్ పట్టుకొని ఎక్కడికో బయలుదేరావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే ఇక ఏమీ సమాధానం చెప్పకుండా కావ్య అలానే తలదించుకొని ఉంటుంది. సమాధానం చెప్పకుండా తలదించుకొని ఉన్నావేంటి, సమాధానం చెప్పు, బ్యాగ్ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు వచ్చి అది మమ్మీ అనగానే నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడావన్నా ఊరుకునేది లేదు, లోపలికి నడు అని చెప్పి రాజుని తిడుతుంది. కావ్య నిన్ను కూడా లోపలికి పద అని చెప్పి ఇక వెంటనే డోర్ని క్లోజ్ చేస్తుంది. అది అత్తయ్య గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది కావ్య. వెంటనే ఏంటి రాజ్, ఏంటి ఇదంతా ఏంటి, కావ్య మాట్లాడిన మాటలకి సమాధానం నువ్వేమి చెప్పలేదని కావ్య ఇంటిలోంచి వెళ్ళిపోతుంది. తన మీద ప్రేమ లేదన్నది, ఇక ఇంట్లో తనకి కోడల స్థానం కూడా లేదని చెప్పింది. కానీ ఈరోజు చెప్తున్నాను, కోడల స్థానం ఉంది కాబట్టే నేను కారులో వెళ్ళే నా కారుని నీకిచ్చి పంపించాను. ఇక ఆఫీస్లో నువ్వు పనిచేస్తాననగానే ఇంట్లో అందరినీ ఎదిరించి మరీ నిన్ను ఆఫీస్కి పంపిస్తున్నాను. అంటే నీకు అర్థం చేసుకోవడం కూడా చేతనవ్వట్లేదా కావ్య? ఈ ఇంటికి నువ్వే నా కోడలివి, అది ఎవరన్నా కూడా ఎవరు కాకపోయినా కూడా అని చెప్పి సీరియస్గా అంటుంది. ఆ మాటలకి మమ్మీ అనగానే షడప్ షడప్ రాజ్, ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడావంటే ఈరోజు నేను ఏం చేస్తానో నాకే తెలీదు. అసలు ఆ శ్వేత ఎవర్రా, ఎవరు ఆ శ్వేత, శ్వేతతో నీకున్న సంబంధం ఏంటి, నీతో పాటు చిన్నప్పటి నుంచి చదువుకుంది అని చెప్పి కావ్య దగ్గర దబాయిస్తున్నావు కదా, నీతో పాటు చదువుకున్న అమ్మాయి అయితే నాకెందుకు చెప్పలేదు, ఇంటికి ఎందుకు తీసుకురాలేదు, అంత కానిదాన్నా? ఏ నువ్వు చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు నీతో పాటు ఆడపిల్లలు మగపిల్లలు అందరూ ఇంటికి వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో వాళ్ళందరితో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటావు, నాకు మాట్లాడిస్తూ ఉంటావు.
అలాంటిది ఈ శ్వేతను ఎందుకురా ఇంతవరకు కనీసం ఇంట్లో ఎవరికి చూపించకుండా ఎక్కడో దాచిపెట్టి అక్కడికి నువ్వు అప్పుడప్పుడు కనుగప్పుకుంటూ వెళ్ళి ఫోన్లో ఒక్కడివే మాట్లాడుకుంటూ ఏంటి ఇదంతా? అసలు నువ్వు నా రాజువేనా, లేకపోతే రాజు విషయంలో ఇక మొత్తం మర్చిపోయావా ఇంటి గౌరవ మర్యాదలన్నీ అని చెప్పి అంటుంది. మమ్మీ అని అనగానే మాట్లాడాల్సిన టైంలో మాట్లాడాలి, చెప్పాల్సిన టైంలో చెప్పాలి. అది కూడా ఈరోజు ఈ విధంగా నువ్వు ఒక ప్రశ్నార్థకంగా నుంచుంటావని అనుకోలేదు రాజ్. ఈరోజు కావ్య నిలదీసిన విషయాలన్నీ నేను నిలదీస్తున్నాను, సమాధానం చెప్పు. కావ్య ఇక నీ బారి నుంచి బట్టలు సర్దుకొని వెళ్ళిపోతానని నిశ్చయించుకుంది. మరి నేనేం చెయ్యాలిరా నువ్వు వాడిన అబద్ధాలకి చెప్పు అని చెప్పి ఇక అపర్ణ గట్టిగా అరుస్తుంది. మమ్మీ నన్ను క్షమించు మమ్మీ, కానీ నీ దగ్గర ఆ విషయం దాయడం తప్పే, కానీ నాకు ఆ శ్వేతకి ఎలాంటి సంబంధం లేదు. తను నాకు ఫ్రెండే మమ్మీ, కాలేజ్ టైంలో నా ఫ్రెండే. తను ఫారెన్లో ఉంటుంది, ఈ మధ్య ఇండియా వచ్చింది, అందుకే మీకెవరికీ చెప్పలేదు. ఇక ఇప్పుడిప్పుడే ఇంట్లో అన్నీ కూడా గొడవలు గొడవలుగా ఉంటున్నప్పుడు ఇక తన గురించి ఇంట్లో చెప్పి ఇక ప్రయోజనం లేదని సైలెంట్గా ఉన్నాను మమ్మీ అనగానే, సరే ఇంట్లో చెప్పలేదు, మరి తనని అంత సీక్రెట్గా కలిసి తను లేకపోతే జీవితమే లేదు, నీకు జీవితాంతం కలిసి మెలిసి తోడుంటానని మాటలు ఎందుకు ఇస్తున్నావు రాస్ అని చెప్పి అంటుంది. మమ్మీ అనగానే, అంతా తెలుసు నాకు, నువ్వు 2-3 సార్లు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను. నీకు నేను ఉన్నాను శ్వేత, నీకంటూ నేను జీవితాంతం తోడుంటానని నువ్వు అనడం నాకు చెవులారా విన్నాను రాజ్, దానికి సమాధానం చెప్పు. తనని జీవితాంతం కాపాడేంత ఫ్రెండ్వా నువ్వు? ఫ్రెండ్ అంటే ఒక ఫ్రెండ్గా చూడాలి కానీ తనతో జీవితాంతం ఉంటానని ఎందుకు మాటిస్తున్నావు అనగానే, అయ్యో మమ్మీ, తనతో జీవితాంతం ఉంటానని నేను ఎప్పుడూ చెప్పలేదు. తనకి ఇక పెళ్లి జరిగింది, ఆ అతను మంచివాడు కాదు, పెళ్లి చేసుకున్న వెంటనే తనని టార్చర్ చేస్తున్నాడు, ఇక తన జీవితంతో ఆటలాడుకుంటున్నాడు. తనకి ఎవ్వరూ లేరు, అందరూ ఫారెన్లో ఉన్నారు. తనకి ఇండియాలో ఎవరూ లేకపోయేసరికి నేను తనని అండగా ఉంటూ ఇక వాళ్ళిద్దరికీ డైవర్స్ ఇచ్చే వరకు అండగా ఉంటానని నీ వెనక నిలుస్తానని చెప్పాను తప్ప ఇక శ్వేతని నా లైఫ్ లాంగు పెళ్లి చేసుకుంటానని నేను చెప్పలేదు అనగానే, చూసావా కావ్య, విన్నావు కదా, వాడు ఎప్పుడు కూడా అబద్ధాలు ఏ రోజు చెప్పడు. రాజ్ ఉన్న నిజాన్ని దాచాడేమో తప్ప వాడి నోట్లోంచి ఎప్పుడు వరకు ఎప్పుడు అబద్ధం చెప్పలేదు. ఇప్పుడు అర్థమైంది కదా, వాడు ఆ కావ్య ఆ శ్వేత ఇద్దరు ఫ్రెండ్సే. ఇక ఆ అమ్మాయికి వాళ్ళ భర్త తనని టార్చర్ పెడుతున్నాడని, ఒక సాటి అమ్మాయికి అన్యాయం జరగకూడదని వాడు ఫ్రెండ్గా ఒక పక్క నుంచున్నాడు. ఇక రేపో మాపో డైవర్స్ ఇచ్చినాక ఇక తన దారిని తను ఫారెన్ వెళ్ళిపోతుంది అంతే. ఆ మాత్రం దానికి నువ్వు ఇంట్లో భర్తతో తెగతంపులు చేసుకొని పుట్టింటికి బయలుదేరిపోతున్నావు. ఇప్పుడు అర్థం చేసుకో, ఏం జరుగుతుందో నీకే అర్థమవుతుంది అని చెప్పి కావ్యని అడుగుతుంది అపర్ణ. ఇక వెంటనే కావ్య తలదించుకొని ఉంటుంది. చూడు కావ్య, ఇంతకంటే పెద్ద పెద్ద విషయాలే చాలా జరిగాయి ఇంట్లో. అలాంటప్పుడు కూడా నువ్వు తల వంచుకొని చాలా ఆత్మాభిమానంతో ఇంట్లోనే ఉన్నావు. కానీ ఈ టైంలో నువ్వు బట్టలు సర్దుకొని ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవాలని నిర్ణయించుకునే విషయం మాత్రం చాలా తప్పు. ఇంట్లో నీకంటూ ఒక అధికారం ఉంది, ఈ ఇంటికి ఒక పెద్ద కోడలుగా హక్కు ఉంది. నేను అత్తగారిగా నన్ను నిలదీయాల్సిన హక్కు నీకు లేదా? రాజ్ ఇలా తప్పు చేస్తున్నాడు, అత్తయ్య గారు నా పరిస్థితి ఏంటి అని చెప్పి నాకు నువ్వు చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి అనడంతో, అయ్యో అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను అనవసరంగా ఎక్కువ ఆలోచించాను. ఆయన నా దగ్గర ప్రతి విషయం దాస్తున్నారు. ఇక ఆ అమ్మాయితోనే ఈయన జీవితం పంచుకుంటారేమో, అందుకే నన్ను పక్కన పెట్టేశారేమో అనుకున్నాను. కానీ ఆయన ఆ అమ్మాయికి ఆ రకంగా సహాయం చేస్తున్నారని నాకు తెలియదు, ఆ అమ్మాయికి పెళ్ళైందని కూడా నాకు తెలియదు అనగానే, చూసావా నువ్వు తెలుసుకోకుండా సగం సగం నాలెడ్జ్తో ఇక రాజుని అనుమానించి నీ కుటుంబం వైపు నువ్వు వెళ్ళిపోతే అటువైపు నీ కుటుంబం వాళ్ళు కూడా నిన్ను చూసి బాధపడతారు, ఇక్కడ మా పరువు కూడా పోతుంది. ఇంత ఉంటుంది నువ్వు బట్టలు సర్దుకొని ఇల్లు కదిలితే. తెలుసా కావ్య, రేపొద్దున్న నువ్వు వెళ్ళిపోయిన వెంటనే నువ్వు ఇంటికే వెళ్ళావో ఇంకెక్కడికైనా వెళ్ళావో అనని ఇక అందరూ కూడా తలకొక రకంగా మాట్లాడతారు. ఇప్పుడు ఉన్న దారిలో చూస్తే దానిలక్ష్మి రుద్రాణి నీ మీద ఎంత కక్షగా ఉంటున్నారో నీకు తెలుసు. నీ గురించి వాళ్ళు ఇల్లోంచి వెళ్ళిపోతే ఏ రకంగా మాట్లాడతారో ఒకసారి ఆలోచించు అని చెప్పి అనగానే, అయ్యో అత్తయ్య నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను. కానీ ఇక ఇంత ఘోరంగా ఇంత వెనకాల ఇంత ఆలోచనలు నేను ఆలోచించలేదు. ఆయన ఆ రకంగా ఇక శ్వేతతో ఉండేసరికి నా మనసంతా కూడా బాధతో ఇక నేను ఈ రకంగా చేశాను, ఇంకెప్పుడు కూడా ఇలా చెయ్యను అత్తయ్య గారు, నన్ను క్షమించండి అనగానే, ఇదిగో కావ్య, నువ్వు ఇంట్లో వంటగదిలో పరిమితం అవ్వకూడదు, ఆఫీస్కి వెళ్ళి నువ్వు ఇక వర్క్ చేసుకుంటూ నా కోడలు కూడా గర్వంగా రాజుతో పాటు సమానంగా ఉండాలని నిన్ను నేను ఇక స్వయంగా పంపిస్తున్నాను. నువ్వు ఆ మాట నిలబెట్టుకొని నీ ఫోకస్ అంతా ఆఫీస్ మీద పెట్టి అక్కడ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకో. ఇక ఇంట్లో అంటావా అందరి సంగతి నేను చూసుకుంటాను, నా కోడల్ని ఎవరు ఒక మాట వేలెత్తి అనకుండా నేను వాళ్ళ నోర్లు మూయిస్తాను. ఇదిగో రాజ్, నీకు ఇదే లాస్ట్ సారి చెప్తున్నాను, ఇక ఆ శ్వేత విషయం ఇక మీ ఇద్దరి మధ్య రాకూడదు. ఆ శ్వేతకి డైవర్స్ అయిపోయిన మరుక్షణం శ్వేతని ఊరు పంపించేసి ఇక తనతో నువ్వు సంబంధాలు తెగతెంపులు చేసుకుంటే చాలా మంచిది. అది మన ఇంటికే కాదు మన గౌరవానికి కూడా చాలా అప్రతిష్ట తెస్తుంది. నువ్వు ఒక అమ్మాయి స్నేహం చేయొచ్చు, కాకపోతే ఇక నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తూ మా ఇంట్లో ఎవరికీ తెలియకుండా తనకి నువ్వు అన్ని విధాలా సహాయపడుతున్నావని నాకు తెలుస్తుంది, కానీ చూసే వాళ్ళకి అలా ఉండదు. నువ్వు ఆ అమ్మాయి క్లోజ్గా ఉండడం చూసి నలుగురు నాలుగు రకాలుగా అనుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి రాజ్కి చెప్తుంది ఇక అపర్ణ. ఇక అపర్ణ అన్న మాటలకి సరే మమ్మీ అని చెప్పి అనడంతో ఇక శ్వేత ఇక కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా ఇక అపర్ణ దగ్గర మాట ఇస్తారు. ఇంకెప్పుడు కూడా నేను పుట్టింటికి వెళ్ళను అత్తయ్య గారు అని చెప్పి కావ్య ఇక శ్వేతని నేను వాళ్ళకి డైవర్స్ అయిపోయిన మరుక్షణం శ్వేతని నేను ఇక వాళ్ళ నాకు సంబంధం ఉండదని ఇక మాట ఇస్తాడు.
ఇక అక్కడితో అపర్ణ వెళ్ళిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అవుతుంది. ఇక మామూలుగానే కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరతారు. ఇక ఆఫీస్కి వెళ్తుంటే వెంటనే కూడా అపర్ణ కార్ కీస్ తీసుకొని ఇక బయలుదేరిపోతూ ఉంటుంది కావ్య. వెంటనే ఆగు ఆగు కళావతి, అమ్మ కీస్ ఎందుకు తీస్తున్నావు? అనవసరంగా కారును ఈ రెండు కార్లు ఎందుకు ఇంట్లోంచి వెళ్ళడం? నేను ఆఫీస్కే నువ్వు ఆఫీస్కే, అలాంటప్పుడు ఇక మళ్ళీ ఇంట్లో కారు ఎందుకు? నేను కూడా వస్తున్నాను కదా అనగానే, ఏమో నన్ను వదిలేసి మీరు ఇక అలానే వెళ్ళిపోతారేమో కదా అనగానే, చెప్పాను కదా నీకు కొన్ని కొన్ని విషయాలు తెలియకూడదని నేను ఆ రకంగా ప్రవర్తించాను తప్పించి నిన్ను వదిలేసి నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను అని చెప్పి కోపంతో ఇక కారులో కూర్చోమని అంటాడు. కారులో కూర్చున్నాక ఇక వెంటనే శ్వేత ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య సీరియస్గా చూస్తూ ఉంటుంది రాజ్ వంక. ఇక వెంటనే ఇదిగో నీ ముందే లిఫ్ట్ చేస్తున్నాను, స్పీకర్ పెడుతున్నాను విను అని చెప్పి ఇక స్పీకర్ పెట్టగానే రాజ్ రాజ్ అని చెప్పి టెన్షన్గా మాట్లాడుతుంది. ఏమైంది కావ్య, ఏమైంది అనగానే, ఇక అరవింద్ 2 టైమ్స్ నాకు కాల్ చేశాడు, వాడికి డబ్బు కావాలంట, వాడికి ఇక డబ్బు మొహాన్ని కొడితే నన్ను వదిలిపెట్టేస్తానన్నాడు. నువ్వు కూడా నాకు చెప్పావు కదా వాడి మొహాన డబ్బు కొడదామని, అందుకే ఫోన్ చేశాను రాజ్ అనగానే, ఇక వెంటనే నాకు నిన్నే తెలిసింది కదా శ్వేత, వాడికి డబ్బు కొట్టి వాడిని నిన్ను ఇద్దరిని కూడా వేరు చేసి హ్యాపీగా నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంటికి నేను పంపిస్తాను, నన్ను నమ్ము అని చెప్పి అంటాడు. పక్కనే ఉన్న కావ్య ఇక శ్వేతల గొంతులో ఉన్న టెన్షన్ అంతా కూడా వింటుంది. ఇక సరే రాజ్, నీ మీద నమ్మకంతో ఫోన్ పెట్టేస్తున్నాను, 24 అవర్స్లో నువ్వు ఏదో రకంగా సర్దు రాజ్, డబ్బు సర్దుతావో ఇక స్థలాలు సర్దుతావో నీ ఇష్టం అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. ఇక అక్కడే ఉన్న కావ్యకి అనుమానం అనిపిస్తుంది, ఏంటి ఈయన డబ్బు ఇవ్వడం ఏంటి, అది కూడా శ్వేత భర్తకి. శ్వేత చూస్తే చూడ్డానికి బాగానే కనబడుతుంది, డబ్బును మనుషులనే కనబడుతుంది, అలాంటప్పుడు ఇక ఈయన చేత డబ్బులు తెప్పించుకోవడం ఏంటి అని చెప్పి వెంటనే కూడా ఇక వెంటనే ఏంటి అసలు శ్వేతకున్న బాధ ఏంటో శ్వేతనే వెళ్ళి తెలుసుకుంటాను, అసలు ఈయన లేకుండా శ్వేత ఏ రకంగా ఉంటుంది అన్నది నేను ఈరోజు చూడాలి అని చెప్పి ఇక కావ్య ఆఫీస్లోకి వెళ్తుంది. కానీ ఇక శ్వేత వాళ్ళ ఇంటికి ఏదో రకంగా కనుగప్పి వెళ్ళాలి అని చెప్పి ఇక రాజ్ క్యాబినెట్లో కూర్చోగానే ఇక రాజ్ అయితే ఇంపార్టెంట్ వర్క్లో ఇక రాసుకుంటూ ఉంటాడు. ఇక ఒక 1 అవర్ 2 అవర్ తర్వాత శ్వేత వెళ్తుంది. కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి కళావతి అనగానే, అది నేను ఇక మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నానండి అని చెప్పి అంటుంది. ఎందుకు ఆఫీస్కి వచ్చావు కదా మళ్ళీ మీ ఇంటికి వెళ్ళడం ఏంటి అనగానే, ఇంటి దగ్గర నుంచే వెళ్ళాలనుకున్నాను, కానీ ఇంట్లో వాళ్ళందరికీ మా ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు, ఇక ముఖ్యంగా అనామికకి ఇక నేను ఇంటికి వెళ్ళి అప్పుని కలవడం అలాగే మా ఇంట్లో వాళ్ళని కలవడం అస్సలు నచ్చట్లేదు. నా మూలంగా వాళ్ళిద్దరూ గొడవ పడకూడదని నేను ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళలేదు. ఇప్పుడు నాకు ఎందుకో అప్పుని చూడాలనిపిస్తుంది. యాక్సిడెంట్ జరిగినాక ఒకసారి చూడడానికి వెళ్ళాను తప్పించి మళ్ళీ ఇప్పటి వరకు వెళ్ళలేదు. నన్ను నమ్మండి, నేను వెళ్ళి ఇక వెంటనే వస్తాను అనగానే, ఏంటి కళావతి నిన్ను నమ్మేది, నీ ఇష్టం, నీ పుట్టింటికి నీ స్వాతంత్రం ఉంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇక ఆఫీస్ టైమింగ్స్ అయ్యే లోపల వెళ్ళి అక్కడే ఉండిరా అని చెప్పి రాజ్ చెప్పడంతో అక్కడి నుంచి వెళ్తుంది ఇక కావ్య. మరి నా కార్ని డ్రైవర్నిచ్చి పంపించాలా అంటాడు. అవసరం లేదండి, నేను ఇంకా క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుంచి కావ్య సరాసరి శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అరవింద్ అలాగే శ్వేత ఇద్దరు కూడా చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా అరవింద్, నువ్వు నన్ను అలా కొడతావా? ఏదో రాజు వచ్చే టయానికి నన్ను ఏదో లైట్గా కొట్టమని చెప్పాను కానీ నీ ఇష్టం వచ్చినట్టు నా చెంపలు పగలు కొడతావా? చూడు ఎంత గట్టిగా కొట్టావో అనగానే, అయ్యయ్యో శ్వేత, నువ్వే కదా నిజంగా నన్ను కొట్టమని చెప్పావు, నేను అప్పటికీ చాలాసార్లు ఆలోచించే కొట్టాను, సారీ శ్వేత అని చెప్పి అరవింద్ చెప్తూ ఉంటే ఇక రాజు అయితే ఖచ్చితంగా మనకు కావాల్సిన డబ్బు అలాగే ఇక దస్తావేజులు అన్నీ కూడా ఈరోజు ఈవినింగ్ కల్లా తీసుకొస్తాడు, ఇక అవన్నీ కూడా నేను తీసుకుంటాను అని చెప్పి శ్వేత హ్యాపీగా ఫీల్ అవుతుంటే, ఏంటి శ్వేత ఇంత డ్రామా ఆడి ఇన్ని విధాలుగా నీకు సహాయం పడ్డాను, మరి నాకేమీ ఇవ్వవా? ఆ దస్తావేజులు ఆ డబ్బు అదంతా నీకేనా అని చెప్పి అంటూ ఉంటే, నీకు కూడా ఇస్తానులే, నువ్వు ఎంతైనా కూడా నా భర్త యాక్షన్ చేస్తున్నావు కదా అనగానే ఇక ఇద్దరూ నవ్వుకుంటారు. అవును శ్వేత, నాకు ఒక డౌటు, ఇక రేపో మాపో డైవర్స్ అంటున్నారు కదా, ఖచ్చితంగా మన ఇద్దరికి పెళ్ళైనట్టు ప్రూఫ్ చూపించమంటారు కదా, అప్పుడేం చేస్తావు అనగానే, అయ్యో రామ, ఇక నువ్వు డబ్బు తీసుకొని ఉడాయించావని అబద్ధం చెప్తాను, నువ్వు కనీసం ఇక్కడెక్కడ కనబడకుండా నీ ప్లేస్కి నీ బెంగళూరు చెక్కేసి నేను ఆ డబ్బు నగలు ఇక ఎంత ఇస్తాడో రాజ్ ఇష్టం అంతా పట్టుకొని నేను ఫారెన్ చెక్కేస్తాను, ఇక రాజ్కి నాకు సంబంధమే ఉండదు, ఇదంతా డబ్బు కోసం చేస్తున్నామని రాజ్కి తెలియదు కదా, మళ్ళా కొన్ని రోజుల తర్వాత రాజ్కి మళ్ళా ఎంటర్ అవుతాను, అయినాక ఇక పూర్తిగా ఉన్న డబ్బును కాస్త ఊరు చేసుకుంటూ ఇలాగే రాజ్ని యూస్ చేసుకుంటూ ఉంటాను అని చెప్పి నవ్వుకుంటూ చెప్తూ ఉంటుంది. భలే ఉంది నీకు రాజ్ లాంటి స్నేహితుడు ఉండడం, నిజంగా నువ్వు లక్కు తెలుసా అని చెప్పి అనగానే, లక్ ఏంటి మరి డబ్బంతే ఊరికినే వస్తుందా ఏంటి? మరి ఇంతవరకు ఇంత ప్లాన్ వేసింది ఊరికే వెళ్ళిపోవడానికా? రాసుకున్న ఆస్తి మొత్తం చూస్తే ఎన్ని కోట్లో తెలుసా? అంత కోట్లు కూడా ఇక ఆ కావ్యకే చెందుతుంది. రేపో మాపో ఇక కళ్యాణ్ కూడా పెళ్ళైంది కాబట్టి ఆ కళ్యాణ్ వైఫ్ అలాగే కావ్య వీళ్ళిద్దరు కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. మరి నేను రాజ్ని ప్రేమించినందుకు ఈ రకంగానే ఉండిపోవాలా? అందుకే రాజ్కి పెనాల్టీ వేశాను. డబ్బుకు డబ్బు, తర్వాత మళ్ళా లైఫ్లోకి వస్తాను, రాజ్ లైఫ్లోకి. ఈసారి వేరే కథ అల్లుకొని వస్తాను, అంతేగాని రాజుని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న కావ్యకైతే చాలా కోపం వస్తుంది. శ్వేత ఇంత నీచురాలు, ఇలాంటి శ్వేత గురించి పాపం ఈయన నిజంగా ఈ శ్వేత చెప్పినవన్నీ నమ్మేసి దీనికి అనవసరమైన డబ్బుని, నగల్ని, ఇక సొమ్ముని అన్నీ అందిద్దామని చూస్తున్నారు. ఇక కానివ్వను, దీని బండారం మొత్తం కూడా బయట పెట్టిస్తాను అని చెప్పి ఇక వెంటనే రాజ్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి వెంటనే బ్యాక్ కెమెరా పెట్టి, ఏమండి మీకు నేను ఒకటి చూపిస్తూ ఉంటాను, మీరు మొత్తం చూస్తూ ఉండండి అని చెప్పి అనగానే రాజ్, ఏంటి నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నావు కదా, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు అనగానే, మీకు నేను బ్యాక్ కెమెరా పెట్టాను, ఒకసారి బ్యాక్ కెమెరాలో ఏం జరుగుతుందో చూడండి అని చెప్పి డైరెక్ట్గా ఇక సెల్ అయితే పెడుతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా రాజు విని షాక్ అయిపోతాడు. ఇదేంటి అరవింద్ అలాగే శ్వేత ఇంత హ్యాపీగా ఇంత మంచిగా మాట్లాడుకుంటూ ఇక ఇద్దరు గొడవ పడుతున్నారని చెప్పుకుంటున్నారేంటి అని చెప్పి వింటూ వింటూ ఉండగా ఇక రాజ్ గురించి, రాజ్ తెచ్చే డబ్బు గురించి గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తున్న శ్వేత బండారం మొత్తం కూడా వినేస్తాడు రాజ్. ఇక వెంటనే రాజ్కైతే చాలా కోపం వస్తుంది. కళ్ళ ముందే ఇక ఫ్రెండ్ ఇంత ద్రోహం చేసేసరికి ఇక తట్టుకోలేడు. ఇక వెంటనే కాల్ కట్ చేసి నార్మల్ కాల్ చేసి, కావ్య ఎక్కడున్నావు అని చెప్పి అనగానే, ఇంకెక్కడుంటానండి, ఇక్కడే ఉన్నాను, మీరు ఎప్పుడు వస్తున్నారా అని వెయిట్ చేస్తాను అనగానే, నువ్వు అక్కడే ఉండు, వాళ్ళిద్దరినీ అక్కడే రెడ్ హ్యాండ్లుగా పట్టుకొని ఇక శ్వేతని ఏం చేస్తానో చూడు అని చెప్పి రాజ్ అయితే ఇమీడియట్లీగా కారులోంచి బయలుదేరుతాడు. ఇక రాజ్ అయితే వస్తాడు. రాజ్ వచ్చేసరికి శ్వేత అలాగే ఇక అరవింద్ అయితే ఇక నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ మనం ఈవినింగ్ వరకు ఈ రకంగానే ఎంజాయ్ చేసి ఇక ఈవినింగ్ అయ్యేసరికి రాజ్కి భయపడుకుంటూ ఫోన్ చేయాలి. ఫోన్ చేసేటప్పుడు ఇక ఖచ్చితంగా నా వాయిస్లో బేస్ అనేది బాగా లోగా ఉండాలి అని చెప్పి నవ్వుకుంటూ డ్రామా చేస్తూ కనబడుతుంది శ్వేత. అలా చేస్తూ ఒక్కసారిగా రాజుని చూస్తుంది. రాజుని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి నీ బేస్లో వాయిస్ లోగా ఉండాలా, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు అనుకోకుండా లోగానే వస్తుంది అని చెప్పి రాజు అనడంతో ఇక అక్కడే నుంచొని ఇక అటు ఇటు ఎటు పారిపోదామా అని చెప్పి అరవింద్ అయితే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే డోర్ని క్లోజ్ చేస్తాడు రాజ్. రాజ్ క్లోజ్ చేసిన వెంటనే ఇక ఏం చేయలేక, నాకేమీ తెలియదు సార్, అంతా కూడా శ్వేతనే, శ్వేతే నన్ను ఇక భర్తగా నన్ను డ్రామా ఆడమంది అంతే, నాకు ఇందులో ఏమీ లేదు, ఎంతో కొంత నాకు డబ్బిస్తానంటే ఒప్పుకున్నాను, అంతకు మించి నాకేమీ సంబంధం లేదు సార్, సంబంధం లేదు అంటూనే ఉంటే ఇక రాజ్ అయితే ఇక అరవింద్ని కాలర్ పట్టుకొని ఒక్కటే ఒక్క దెబ్బ కొడతాడు. దెబ్బకి కింద పడిపోతాడు అరవింద్.
ఇక శ్వేతకి ఫీజులు ఎగిరిపోతాయి భయంతో. రాజ్ రాజ్ అర్థం చేసుకో రాజ్ అని చెప్పి అంటూ ఉంటే, ఛీ అసలు నువ్వు మనిషివేనా, నువ్వు నా పేరు ఎత్తడానికే అర్హత లేదు అసలు నువ్వు అనగానే, రాజ్ నేను నీ ఫ్రెండ్ని కదా రాజ్ అనగానే, నువ్వు నా ఫ్రెండ్వా, నీ మొహం అద్దంలో చూసుకో ఒక్కసారి, నువ్వు నాకు ఫ్రెండ్ ఎలా అవుతావు, నువ్వు నా వెనకాల గోతులు తవ్వుకుంటూ నా డబ్బు కోసం నక్కలాగా వెయిట్ చేస్తూ మళ్ళా బండారం అంతా బయట పడిపోయేసరికి నా ఫ్రెండ్ అని కాకమ్మ కబుర్లు చెప్తున్నావా ఏంటి, అసలు ఎందుకు ఇంత డ్రామా ఆడావు అని చెప్పి ఇక చంపని చెల్లుమని వాయిస్తాడు. ఇక వెంటనే శ్వేత అది కాదు రాజ్ అనగానే ఇక కావ్య వస్తుంది. కావ్య వచ్చి ఎందుకండి ఇలాంటి దానికి కొట్టి మీ చేతులు అనవసరంగా అపపవిత్రం చేసుకుంటారు అని చెప్పి ఇక వెంటనే చీరని కొంగుని మడిచి ఇక ఒక్కసారిగా జుట్టు పట్టుకొని రెండు చెంపలు వాయిస్తుంది కావ్య. ఏంటే నా భర్తని నువ్వు యూజ్ అండ్ త్రో చేద్దాం అనుకుంటున్నావు కదా, నువ్వు ఎవరితో మాట్లాడావో అంతా కూడా ఇక ఆయనకి మొత్తం కూడా అర్థమైపోయింది. నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని వెధవేషాలు వేసినా ఇప్పుడు ఇక్కడ ఎవ్వరు నమ్మే వాళ్ళే లేరు అనగానే ఇక ఏంటే నువ్వేదో పెద్ద మోసగత్తివి కానట్టు మాట్లాడుతున్నావు, నువ్వు కూడా రాజ్ స్థానంలో రాజ్కి భార్యగా ఎలా వచ్చావో నాకు తెలుసు, ముసుగేసుకొనే కదా నువ్వు కూడా వచ్చావు, నువ్వు మోసగత్తెవే అనగానే ఇక రాజ్ అయితే ఈ వెంటనే చెంపని చెళ్ళు అనిపిస్తాడు. ఒక్క మాట కావ్య గురించి నోరు జారినా నాలుక తెగ్గొస్తాను జాగ్రత్త, నీకు అసలు కళావతికి పొంతనేంటే, కళావతిని ఎప్పుడు కూడా కళావతే ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి కళావతి ఎప్పుడు కూడా ద్రోహం చేయలేదు. ఎవరినైనా అర్థం చేసుకొని వాళ్ళ బాధని తనకి సర్వసాధారణంగా వాళ్ళ బాధని తీర్చిదిద్దే సద్గుణం గలది కళావతి. అలాంటి కళావతిని నువ్వు నీతో పోల్చుకోవడం ఏంటే, అసలు నువ్వెక్కడా, నువ్వు ఒక మురిక్కాలువ లాంటి దానివి, ఇక గంగా నది లాంటిది కళావతి, నీకు కళావతికి పోలికెక్కడా అని చెప్పి అంటూ ఉంటే రాజ్ నువ్వు అలా మాట్లాడదు రాజ్, నేను హర్ట్ అవుతాను అనగానే నువ్వు హర్ట్ అవుతావో ఇంకేమన్నా అవుతావో నాకు సంబంధం లేదు, నీ కట్టుకథలన్నీ కూడా అర్థమైనాయి కాబట్టి ఇక ఖచ్చితంగా నిన్ను కటకటాల వెనకాలకే పంపిస్తాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే కావ్య చిచ్చి అసలు దీన్ని లాంటి దాంతో మాటలు ఎందుకండి, అసలు దీన్ని కటకటాల వరకు కూడా అవసరం లేదు, దీని బండారం మొత్తం బయటపడింది, ఇంకా ఇది ఏమీ చేయలేదు, చచ్చిన పాముతో సమానం. ఇక దీని మొహాన్ని ఇక కటకటాల వెంట వెళ్ళి దీన్ని అరెస్ట్ చేయించాలా, దీని మోసం అంతా బయటపడిపోయింది, దీన్ని ఇంకెప్పుడైనా లైఫ్లో నమ్ముతామా ఏంటి అనగానే నువ్వు చెప్పేది కరెక్టే కళావతి, దీనిలాంటి దానికి ఇక అవసరమే లేదు అని చెప్పి నీ మొహం నాకు ఎప్పుడు చూపించద్దు, లైఫ్లో ఎప్పుడు నువ్వు ఎక్కడ నాకు కనిపించద్దు, ఇన్ కేస్ కనిపించినా తల దించుకొని వెళ్ళిపోవాలి, అంతేగాని రాజ్ అని కానీ ఇక నీ ఫ్రెండ్ అని కానీ నువ్వు వచ్చావంటే నీకు అప్పటికప్పుడే పోలీసులకి అప్పచెప్తాను అని చెప్పి రాజ్ అయితే పద కావ్య అని చెప్పి ఇక అక్కడే శ్వేత ముందు కావ్యని పట్టుకొని భుజం మీద చేయి వేసుకొని కావ్యని తీసుకుని కారులో వెళ్ళిపోతాడు రాజ్.
ఓకే ఫ్రెండ్స్, ఇక కావ్య మూలంగా ఇక శ్వేత బండారం మొత్తం తెలుసుకున్న రాజ్ అయితే కావ్యని చాలా గౌరవిస్తాడు. కావ్య మీద చాలా ప్రేమ పెరుగుతుంది రాజ్కి. Bye friends, take care, thank you for watching.